తెలుగు సినీ నటి, ఎంపీ కంగనా రనౌత్ తాజాగా డేటింగ్ యాప్స్ మరియు లివ్-ఇన్ సంబంధాలపై తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఆమె వ్యాఖ్యలు ప్రస్తుతం వివాదాస్పదంగా మారాయి. లివ్-ఇన్ సంబంధాలలో గర్భం వస్తే బాధ్యత ఎవరిది అనేది ఆమె ప్రధాన ప్రశ్న. మన దేశంలో ఇటీవల డేటింగ్ యాప్స్, లివ్-ఇన్ కల్చర్ పెరిగిపోతున్న సంగతి తెలిసిందే. ఇవి మంచి కంటే చెడునే ఎక్కువ ప్రమోట్ చేస్తున్నాయి అని అంటున్నారు. తాజాగా ఎంపీ, హీరోయిన్ కంగనా రనౌత్ ఈ డేటింగ్ యాప్స్, లివ్-ఇన్ కల్చర్ పై ఫైర్ అయింది. ఓ ఇంటర్వ్యూలో సహజీవనం గురించి ప్రశ్నించగా కంగనా రనౌత్ మాట్లాడుతూ. దేశంలో లివ్-ఇన్ కల్చర్ పెరగడానికి కారణం డేటింగ్ యాప్స్. లివ్-ఇన్ రిలేషన్లో మహిళకు గర్భం వస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? ఒకవేళ అబార్షన్ చేయిస్తే ఎవరు చేయిస్తారు? అబార్షన్ వద్దు, పిల్లల్ని కనాలి అనుకుంటే వాళ్లను ఎవరు సంరక్షిస్తారు? అప్పటివరకు లివ్ ఇన్లో ఉన్న అబ్బాయి పారిపోడని గ్యారెంటీ ఏంటి? ఆర్సీబీ క్రికెటర్స్ పై యాంకర్ ఫైర్. వాళ్లు జస్ట్ క్రికెటర్స్, దేవుళ్లు కాదు. మన కోసం ఏం చేయరు. అదే పెళ్లి చేసుకుంటే ఇద్దరి మధ్య ఓ బంధం ఉంటుంది. ఆ బంధానికి రక్షణగా తల్లిదండ్రులు, బంధువులు ఉంటారు. తమపై తమకు నమ్మకం లేనివాళ్లే డేటింగ్ యాప్స్ని వాడతారు. అక్కడంతా లూజర్స్ ఉంటారు. సరైన సంబంధం వెతుక్కోవడం రాని మీకు డేటింగ్ యాప్స్లో లైఫ్ పార్ట్నర్ దొరుకుతారని ఎలా అనుకుంటారు? ఆడ పిల్లలకు సామాజిక భద్రతతో పాటు ఆర్థిక స్వాతంత్ర్యం ఉండాలి, కానీ అది లివ్-ఇన్ కల్చర్ కోసం వాడటం కరెక్ట్ కాదు అని చెప్పుకొచ్చింది. చివరగా, కంగనా రనౌత్ వ్యాఖ్యలు లివ్-ఇన్ సంబంధాలు మరియు డేటింగ్ యాప్స్ గురించి ఒక ముఖ్యమైన చర్చను ప్రారంభించాయి. ఆమె అభిప్రాయాలను అందరూ అంగీకరించకపోవచ్చు, కానీ అవి ఆలోచించేలా చేస్తాయి.